Hello hi friends, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చిన. సో ఇంట్లో ఇప్పుడు స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లలకైతే ఇది నేను చెప్పే ఇన్ఫర్మేషన్ వీడియో అయితే యూజ్ అవుతుంది. సో తప్పకుండా అందరు చూడండి, చూసి మీరు కూడా నా లెక్క ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get into video. ఇది వచ్చేసి రన్ బజార్ అనే ఈ ఆన్లైన్ పేజ్ నుంచి అయితే తెప్పించిన అనమాట శ్రేష్ఠ కోసం.
అత్తం
దా ఇది వచ్చేసి ఇది
లేదా
నేమ్ స్టిక్కర్స్,
You
ఆమె నేమ్ మీద వచ్చింది అనమాట.
yeah.
చిన్నపిల్లలకి పేరు మనము యాక్చువల్గా రాస్తాం కదా బుక్స్ మీద. సో అప్పుడు వాళ్ళకు పేరు సరిగా తెలియక ఒకరు బుక్స్ ఒకరు తీసుకొని కొట్టుకుంటారు అనమాట. లాస్ట్ టైము అయితే టూ డేస్ బ్యాక్ శ్రేష్ఠ ఇట్లనే బుక్స్ తీసుకురా ఏడ్చింది, మధ్యలో పోయి తీసుకొచ్చాం అనమాట. చిన్నపిల్లలు ఎందుకు ఏడుస్తుందని ఇంటికి వచ్చిన తర్వాత అడిగితే చెప్పింది అనమాట. అందుకోసం ఈ స్టిక్కర్స్ అయితే బుక్ చేసిన, ఇంకా బుక్స్కి వేసినాం అనుకో, ఇంకా వాళ్ళ ఫోటో చూసి వాళ్ళు గుర్తుపట్టుకుంటారు అనమాట. సో ఇట్లున్నాయి, చాలా బాగా వచ్చినాయి. మీకు కూడా ఎవరికైనా కావాల్సితే వాళ్ళ పేజ్ని అయితే ట్యాగ్ చేస్తాను, వెళ్ళి అయితే చెక్అవుట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే అట్టలు అయితే వేసి ఇంకా వాటిపైన అయితే ఇవి వేయాలని అయితే ఫిక్స్ అయినాం అనమాట. చాలా నీట్గా వచ్చినాయి. ఇదిగోండి స్టిక్కర్స్, ఇవి మొత్తం ఇరవై ఆరు ఉన్నాయన్నమాట. సో క్లాస్ నేమ్ మెన్షన్ చేయలేను నేను కాబట్టి స్కూల్ నేమే మెన్షన్ చేసిన, అందుకోసం నెక్స్ట్ ఇయర్ కూడా ఉపయోగపడతాయి అనమాట. సో మనకు ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉపయోగపడతాయి అవి అవి వేసుకొని ఇవి అయితే నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకోవచ్చు. చెప్పు అక్క, బుక్కులకి అట్టలు వేసిస్తున్నాను.
కులికి అత్తదేస్తున్నది.
బాగుంటాయి, తీర్చుకోండి మీరు కూడా.
చికెన్ పోత బాగుంటుంది.
చేసుకొని పోవాలి.
అయిపోయించాను చిన్నోడా, చిన్నోడు అయిపోయించాను నాన్న.
అయ్యే
ఎవరి అవి బుక్స్?
అక్క
అక్కయ్యను.
గాలు గాలు
అని చెప్పు.
అక్క గాలు.
అండ్ ఇక్కడ శ్రేష్ఠ బుక్స్కి అయితే అట్టలైతే వేస్తున్నాం అనమాట. అయితే ఆరెంజ్ కలర్ అయితే తెప్పించిన వేయడం కోసం, కాకపోతే ఇంకా దాన్ని అయితే గోర్లతో గీకితే ఖరాబ్ అవుతుంది అనేసి ఇంకా వేరే కలర్ అయితే తెప్పించిన అనమాట. పైన వైట్ కలరు అయితే ఇంకా చిన్నపిల్లలు అయితే నీట్గా ఉంచుకోరు కదా, సో ఆ వైట్ వేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, తొందరగా ఊడిపోకుండానే అయితే ఇంకా వేస్తున్నాను అనమాట. రెండు అంటే డబుల్ కోటింగ్ లెక్క. సో ఇంకా వాళ్ళ అక్క అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా ఇద్దరు ముగ్గురం అయితే వేసినాం అనమాట ఈ బుక్స్కి అట్టలు. సో మేము చిన్నగా ఉన్నప్పుడు అట్టలు లేకపోయేది, ఏం లేకపోయేది అనమాట. ఒకే రెండే బుక్స్ ఉంటుండే, అంటే నాలుగు బుక్స్ ఉంటుండే, ఒక ఒక నోట్ బుక్ ఉంటుండే. కాకపోతే ఇప్పుడు వీళ్ళకి నర్సరీకే ఇంకా పది బుక్స్ ఉన్నాయన్నమాట. అంటే ఐదు టెక్స్ట్ బుక్స్, ఐదు హ్యాండ్ రైటింగ్ వాటికి అనమాట. సో ఇప్పుడైతే ఇంకా వేస్తున్నాం అనమాట. అంటే అందరి పిల్లలు వేసుకుర్రంట. సో నాకు కూడా వేసి మమ్మీ అని అంటుంది. అడిగే వరకు అయితే వేయలేదు నేను, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండి పొలం పనులకు అయితే వెళ్ళినాను. అయితే ఇంకా ఈరోజు నైట్ ఎలాగైనా వేయాలని ఇంకా బుక్స్ ఇచ్చిన వన్ వీక్ ఇంకా వేస్తున్నాం అనమాట ఇవన్నీ. అయితే ఇంకా తలా ఒక చేతి వేసి అయితే ఇంకా మొత్తానికైతే అన్నీ కంప్లీట్ చేసినాం అనమాట. సో నర్సరీకి టెన్ బుక్స్ ఏం చదువుతారో నాకైతే అసలు అర్థం అవ్వట్లేదు, కానీ డైలీ ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ అయితే అన్ని బుక్స్కి అయితే వేసేసినాం అనమాట.
సో సో శ్రేష్ఠ బుక్స్కి అయితే వేసినాం. ఇవి టెన్ ఉన్నాయి. ఇదిగోండి బుక్స్కి అవి అట్టలు కూడా వేసినాం అనమాట, కవర్స్. ఈ శ్రేష్ఠ వేద్దాం. ఇంకా నీ బుక్స్ వేరే వాళ్ళు తీసుకురా నేర్చినావు కదా, ఇప్పుడు ఎవరు తీసుకోరు. నీ ఫోటో స్టిక్కర్ ఉంటుంది కదా, ఇంకా నీ బుక్ నువ్వే గుర్తుపట్టవచ్చు, సరేనా? ఎవరు తీసుకోరు, ఏడవద్దు, సరేనా బేటా?
బుక్ ఎవరైనా తీసుకుంటారు కదా నాన్న, నా నీ ఫోటో ఉంటుంది కాబట్టి ఇది నాదన్న నీకే వస్తుంది.
ఇదిగోండి స్టిక్కర్.
ఇక
అంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు అంటే
ఇట్లా ఇగో గిట్లా
క్రాస్గా అంటే ఇవ్వాలి, అట్లా మరి ఘోరం కాదు.
రైట్ చిన్న.
ఇదిగోండి
ఇప్పుడు ఎవరైనా బుక్ తీసుకురా అనుకో నాన్న, ఈ బుక్ తీసుకుంటే ఇది నా బుక్ అని ఇట్లా చూపించాలి.
మా ఫోటో వచ్చింది కదా, ఇదిగోండి దూరం నుంచి కనిపిస్తుంది. ఇచ్చే ఒక్కొక్కటి ఇచ్చేయాలి. ఇవి ట్వంటీ సిక్స్ పీసెస్ వచ్చినాయి. సో మిగతా తర్వాత కూడా పెట్టుకోవచ్చు అనమాట, నెక్స్ట్ ఇయర్ కూడా పనిచేస్తాయి.
చిన్నపిల్లలకి ఏంటంటే నాది ఈ బుక్ అని ఇట్లా కొట్లాడతారు కదా ఫ్రెండ్స్.
ఎందుకంటే
అట్లా కొట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఇట్లా ఫోటో ఉంటుంది కాబట్టి టీచర్ల గిట్ట ఈజీ అవుతుంది, పిల్లలు గిట్ట నాదని చెప్పుకోవడానికి.
వీళ్ళకి ఇంకా చదువు రాదు కదా, పేరు రాసినా కూడా తెలియదు కదా, అందుకోసమని ఇవి హెల్ప్ అవుతాయి అన్నమాట.
అట్లా చిన్న పిల్లలు ఏంటంటే బుక్ల కోసము పెన్సిల్ల కోసం కొట్లాడతారు కదా, అందుకే గట్లని ఇవన్నీ.
చిన్న పాప మధ్యలో ఉంటాయి చూడండి ఎంత నీట్గా వచ్చినాయో.
మధ్యలో
ఇట్లా బుక్ పైన ఇంకా నేమ్ కూడా వచ్చింది ఇక్కడ. Class text section roll number subject ఇవేం నేను రాయలేదనమాట. ఇది ప్రింట్ ప్రింట్ వస్తుండే, కాకపోతే నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకోవచ్చు అని ఇక్కడ క్లాసు రూల్ నెంబర్ ఏది మెన్షన్ చేయలేదు. శ్రేష్ట మళ్ళీ స్కూల్ స్కూల్ నేము. ఈ రెండు సంవత్సరం అదే స్కూల్లో ఉంచుతాం కాబట్టి ఇవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కూడా మిగతావి కూడా పనిచేస్తాయి అన్నమాట. సో ఎక్కువ కాస్ట్ ఏం కాదు, చాలా తక్కువ కాస్టే. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళ పేజ్ ట్యాగ్ చేస్తాను అనమాట. బాయ్ ఫ్రెండ్స్ అని అందరికీ.
ఓకే.
బాగున్నాయా ఇవి?
బాగుంది.
బాగున్నాయా? ఈ బుక్ చూసి ఇటు నువ్వు ఉంటావు కదా, ఈ బుక్ చూసి ఇది నాది అని నువ్వు ఇగో శ్రేష్ట నా పేరు, ఇగో నేను ఇక్కడ ఉన్నా అని చెప్పేసి తీసుకొని బుక్ ఎవరైనా తీసుకుంటే. మా శ్రేష్ట బుక్స్ కోసం కొట్లాడి మధ్యలో వచ్చిందనమాట మొన్న.
సరేనా? అయితే వాస్తవానికి ఏంటంటే ఒకరోజు తన బుక్ ఎవరో వేరే చిన్న చిన్న పాప తీసుకుందంట. తీసుకుంటే ఏమైందంటే ఆ రోజు స్కూల్కు నైన్ ఓ క్లాక్ వెళ్తే లెవెన్ థర్టీకి ఆల్రెడీ ఏడ్చుకుంటూ స్కూల్లోనే ఉందన్నమాట. వాళ్ళ టీచర్ నాకు ఫోన్ చేసింది, మీ పాప ఏడుస్తుంది తీసుకెళ్ళండి ఇంటికి అని అంటే, ఎందుకు ఏడుస్తుంది ఒకసారి సమజ మీరు కూల్ చేయండి అని అంటే, లేదు సార్ కంటిన్యూగా ఏడుస్తూనే ఉంది అని అంటే, మా పాపని ఇంటికి తెచ్చిన తర్వాత నా బుక్ ఎవరో తీసుకున్నారు డాడీ అని చెప్పేసి నాకు చెప్పింది. చెప్తే నా మాకు అప్పుడు అనిపించింది, చిన్నపిల్లలు కదా బుక్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అది మాకు తెలియదు కదా. మా మా వైఫ్ ఏం చేసిందంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇట్లాంటి ఒక ఐడియా వచ్చింది కాబట్టి, సో ఇప్పుడు మా పాప బుక్ ఎవరైనా చిన్నపిల్లలు తీసుకున్నా
నేమ్ నేమ్ అది ఫోటో ఉంటుంది.
త తను ఇప్పుడు మా పాప ఫైండ్ అవుట్ చేయకపోయినా టీచర్ అయినా ఫైండ్ అవుట్ చేసి,
ఇప్పుడు వీళ్ళు నర్సరీ కదా, వీళ్ళకి ఇప్పుడు చదువు రాదు కదా, ఇప్పుడు పేరు రాసినా కానీ తెలుసుకోలేరు కాబట్టి ఈ ఫొటోస్ అనమాట.
ఇప్పుడు మా పాప అయితే ఫోటో అయితే గుర్తుపడుతుంది, లేదు అని అంటే వాళ్ళ టీచర్ అన్నా కనీసం ఆ పేరు చదివైనా వీళ్ళ బుక్ వీళ్ళకి ఇచ్చేస్తుంది అనమాట.
ఓకే,
సో పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటారు అనేది ఒక చిన్న ప్రయత్నం అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో అయితే. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.